దేవుని యొక్క పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ప్రియమైనటువంటి దేవుని యొక్క బిడ్డలారా, మన ప్రభు యొక్క నామంలో మీ అందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి యొక్క అంశంతో మీ ముందుకు రావడానికి ఈ యొక్క లెంట్ డేస్లో ప్రభు నాకు కృప చూపించారు. ప్రియమైన వారులారా, నిన్న మనం గమనించాము, చూసుకున్నాము ఉపవాస ప్రార్థన అంటే ఏమిటి అనేటువంటి విషయాల గురించి కొన్ని విషయాలను మనం నేర్చుకున్నాం. అయితే ఈరోజు నినివే పట్టణస్థుల ఉపవాసము దేవునిని ఎలా గెలుచుకుంది వారి ఉపవాస దీక్ష అనేటువంటి విషయాలను కొన్నిటిని ఈ యొక్క వీడియోలో మనం మాట్లాడుకుందాం ప్రియమైన వారులారా. మరి చూడండి, మరి నినివే పట్టణస్థుల పాపము దేవుని దృష్టికి బహుఘోరముగాను భయంకరమైనదిగాను కనబడిందట. అలా కనబడిన కాలంలో యోనా అనేటువంటి ఒక ప్రవక్తని, దైవజనుని దేవుడు ఏర్పాటు చేసుకుని నినివే పట్టణస్థులకు సంబంధించినటువంటి ఆ యొక్క ఆ పాపాన్ని గురించి వారిని హెచ్చరించమని దేవుడు మరి యోనాతో మాట్లాడినట్లుగా మనం చూస్తాం. అయితే యోనాకి మరి తన యొక్క కారణాలను బట్టి, తన యొక్క పరిస్థితులను బట్టి దేవుని మాటకి లోబడక దేవుని సన్నిధి నుండి పారిపోయి మరి తర్షీషుకు వెళ్ళటం, మరలా తర్షీషు నుండి దేవుడు మరి చేప కడుపులో వేయటం, చేప నినివే పట్టణంలో కక్కటం, మళ్ళా దేవుని వాక్కు మూడో అధ్యాయంలో రెండో మారు ప్రత్యక్షమవటం. అప్పుడు మరి నినివే పట్టణానికి మరి యోనా పరుగు పరుగున వెళ్తాడనమాట. ఈ నినివే పట్టణం దేవుని దృష్టికి గొప్పదై మూడు దినముల ప్రయాణం అంత పరిమాణం గల పట్టణం అని మూడో అధ్యాయంలో మూడో వచనంలో మనం చూస్తాం. యోనా ఆ పట్టణంలో ఒక దిన ప్రయాణం దూరం అంత దూరం సంచరించు ఇంకా నలుగురు దినములకు నినివే పట్టణం నాశనమగునని ప్రకటన చేశాడు. ఏమని చెప్పాడంటే నినివే పట్టణస్తులకు ప్రకటన చేశాడు. ఏమని? మూడు దినముల ప్రయాణం అంత ప్రయాణము ఆ ప్ర ఆ పట్టణం అంత గొప్పదంట. అయితే దేవుడు ఆ యొక్క యోనా ఏం చేశాడంటే ఒక్క దిన ప్రయాణములోగా వెళ్ళి నినివే పట్టణానికి దేవుడిచ్చినటువంటి హెచ్చరికను అందజేశాడు దేవుని బిడ్డలారా. నిజమే, మనం మన జీవితంలో చాలాసార్లు చాలా హెచ్చరికలు మరి మన తల్లిదండ్రుల ద్వారా, మన యొక్క రక్త సంబంధికుల ద్వారా, మరి మన చుట్టుపక్కల బంధువుల ద్వారా, ముఖ్యంగా దైవజనుల ద్వారా, మరి దేవుని బిడ్డల ద్వారా, ఇట్లా దేవుని ద్వారా, మరీ ముఖ్యంగా దేవుని ద్వారా ఇలా ఎన్నో రకాలుగా హెచ్చరికలు తీసుకుంటా ఉంటాం. జాగ్రత్త, దేవుని యొక్క ఉగ్రత వస్తుంది, జాగ్రత్త ఈ పని చేస్తున్నావు ఇబ్బంది పడతావు, జాగ్రత్త రానున్న దినాల్లో నువ్వు చేసేటువంటి ఈ యొక్క దోషాన్ని, ఈ పాపాన్ని బట్టి, ఈ యొక్క అతిక్రమాన్ని బట్టి నీకు దెబ్బలు పడతాయి, కాబట్టి బీ కేర్ఫుల్ అని చాలాసార్లు మనల్ని కానీ లేదా మా ఇప్పుడు వీడియో వింటున్న వారిని కానీ ఎవరినైనా కూడా దేవుడు కానీ, దైవజనులు కానీ, దేవుని బిడ్డలు కానీ ఎవరో ఒకళ్ళు హెచ్చరిస్తూనే ఉంటారు. అయితే యోనా నినివే పట్టణ ప్రజలను హెచ్చరించాడు దేవుని బిడ్డల. ఏమని హెచ్చరించాడంటే దేవుడు ఏది చెప్పమన్నాడో అది చెప్పాడు. అయితే ఎప్పుడైతే దేవుని మాట నినివే పట్టణానికి చేరిందో, నినివే పట్టణంలో జరిగినటువంటి గొప్ప విషయం ఏంటంటే, నినివే పట్టణ ప్రజలు ఏం చేశారంటే ఐదో వచనం, నినివే పట్టణం వారు దేవుని యందు విశ్వాసముంచి ఉపవాస దినమును చాటించి.
ఆ! గనులేమి అలుపులేమి అందరూ గోనె పట్ట కట్టుకుని అస్ గోనె పట్ట కట్టుకునిరి. చూసారా దేవుని యొక్క బిడ్డలారా, ఎప్పుడైతే దేవుని మాట దైవజని నోట్లో నుండి వారి యొక్క ఆహ్, ఏమంటారు ఆ వారి యొక్క హృదయాలకి లేదా వారి చెవులకు జొచ్చిందో వెంటనే వారు చేసింది ఏంటంటే దేవుని మాట మీద విశ్వాసం ఉంచారు. దేవుని మాట మీద విశ్వాసం ఉంచటము అంటే అర్థం ఏమిటంటే విధేయత చూపారు అని అర్థం. విధేయత అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి ఒక అద్భుతమైనటువంటి పదము దై దైవ దైవత్వంలో దేవుని బిడ్డలుగా బ్రతకటానికి. అయితే నినివే పట్టణాలు పట్టణస్థుల్లో కనబడింది ఏంటంటే విశ్వాసం ఉంచడం. దేవుని యందు విశ్వాసం ఉంచినట్లుగా వారు కనబడతా ఉన్నారు. రెండోది ఏంటంటే వాళ్ళు ఉపవాస దినాన్ని చాటించారు. ఎందుకంటే దేవుడు అంటాడు, మీ యొక్క పాపము దేవుని దృష్టికి ఘోరంగా కనపడుతుంది, ఇంకా ఫార్టీ డేసే మీకు టైం ఉంది. ఈ ఫార్టీ డేస్లో దేవుడు మిమ్మల్ని మరి నాశనం చే చేస్తాడు అన్న మాటను ఎప్పుడైతే యోనా ప్రకటించాడో వెంటనే వాళ్ళు చేసినటువంటి ప్రప్రథమనమాట మరి ఆ యొక్క బయలు దేవత దగ్గర ఏలియాని అన్నట్లుగా, మరి అహాబు ఎవరో ఈ అట్లా అహాబు దగ్గర మరి ఏలియాని ఇబ్బంది పెట్టినట్టు కాదు, కానీ ఈ నినివే పట్టణం ప్రజలు మరి దేవుని మాటకి లోబడ్డారు బిడ్డలారా. దేవుని యందు విశ్వాసం ఉంచారు. నలభై దినాలు సిగ్నిఫికెన్స్ వాళ్ళకి కనపడుతుంది, గుర్తు కనపడుతుంది. అప్పుడు వాళ్ళు ఈ రీతిగా అన్నారనమాట, ఉపవాసము చాటించుకున్నారు. ఉపవాసం చాటించుకోవడం అంటే ఏం చేశారు వాళ్ళు? ఉపవాసం చాటించి ఏం చేశారో చూద్దాం చూడండి. ముందు అల్పుల నుండి గనుల వరకు అందరూ కూడా వారికి ఉన్నటువంటి ఘనత కలిగినటువంటి వస్త్రాలను తీసేశారు దేవుని బిడ్డలారా. ఘనత కలిగినటువంటి వస్త్రాలను దూరపరిచేసుకుని గోనె పట్టలు కట్టుకున్నారు. గోనె పట్టలు కట్టుకుని వారు ఏం చేస్తా ఉన్నారంటే ఆ గోనె పట్ట అంటే గోనె పట్ట కట్టుకు తీసేసి గోనె పట్ట కట్టుకుని మరి రాజు కూడా బూడిదలో కూర్చున్నట్టుగా మనం చూస్తా ఉన్నాం. భస్మ బుధవారం అంటే అర్థం ఏమనుకున్నాం? బూడిద అని అర్థం అనుకున్నాం కదా. మరి భస్మం అంటే బూడిద. ఈ బూడిద ఎలా తయారవుతుంది అంటే ఈస్టర్ ముందున్న సంవత్సరంలో జరిగినటువంటి ఆ యొక్క ఈస్టర్ పండగ రోజు ఆ యొక్క ఈతకు మట్టలన్నింటిని కూడా భద్రపరిచి మరొక భస్మ బుధవారానికి ఆ యొక్క మట్టలు కాలుస్తారు దేవుని బిడ్డలారా. వాటిని కాల్చి వాటికి ఒలీవ నూనె రాసి దాన్ని వాళ్ళు గుర్తుగాను బూడిదగాను చేసుకుంటారని దేవుని యొక్క వాక్యం లెంట్ డేస్ని బట్టి మరి దేవుని మరి చరిత్ర చూపుతా ఉంది. అయితే అయితే ఈ యొక్క రాజు కూడా మరి వారు కూడా వస్త్రాలు తీసేసి గోనెపట్ట కట్టుకున్నట్లుగా చూస్తా ఉన్నాం. అలాగే రాజు కూడా రాజ వస్త్రములు, అధికారపు వస్త్రాలు తీసేసి దీనుడైపోయి మరి గోనె పట్ట కట్టుకుని బూడిదలో కూర్చున్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఈ బూడిద దేనికి సాదృశ్యం అని మనం ఆలోచన చేస్తే బూడిద మరి దుఃఖమునకు సాదృశ్యం, పశ్చాత్తాపానికి సాదృశ్యం. ఆ!
రెండోది మరణానికి సాదృశ్యం కదా! వీళ్ళు నాశనం అవుతారని వచ్చింది కదా! ఇక ఎప్పుడైతే వచ్చిందో వారిని వారు దుఃఖపరుచుకుంటున్నారు. వారిని వారు పశ్చాత్తాపపడుతున్నారు. వారు వారు మరణము నుండి తప్పించుకోవడానికి బూడిదను మరి వీరు బూడిదలో కూర్చుని మరి దేవుని ముందు హ్మ్, మరి ఆ యొక్క మరణాన్ని గురించి విన్నవించుకుంటూ ఆ బూడిదలో కూర్చుని గుర్తు చేసుకుంటా ఉన్నారు దేవుని యొక్క బిడ్డలారా. వారి యొక్క పాపాన్ని మరి వారి జీవితాన్ని యేసయ్యకి అప్పగించడానికి మరణము నుండి, ఆ ఉగ్రత నుండి, నాశనము నుండి తప్పించమని వారు ఏం చేస్తా ఉన్నారంటే దేవునికి వారు వారు అప్పగించుకుంటున్నట్లుగా మనం గమనిస్తాం. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని యొక్క బిడ్డలారా, ఉపవాస ప్రార్థన ద్వారా, ఉపవాసం ఉండటం ద్వారా దేవుడు ఏం చేస్తాడంటే చేయవలసినటువంటి కీడును చేయకుండా మానుకుంటాడు. ఎప్పుడైతే వీరు వాళ్ళకి వాళ్ళు వాళ్ళ యొక్క పరిస్థితులన్నిటిలో నుండి యోగ్యమైనటువంటి అహంకారం నుండి దిగి దేవుని ముందు దీనులుగా ఏమి లేని వారుగా కూర్చుని ఉపవాసంలో దేవునికి దగ్గరగా ప్రార్థన చేస్తా ఉన్నారో దేవుడు వాళ్ళు అనుకున్నారంట, ఒకవేళ దేవుడు మనసు తిప్పుకుని పశ్చాత్తప్పుడే మనం లయం కాకుండా తన కోపాగ్ని చల్లార్చుకును గనుక మనుషులు ఏదియూ పుచ్చుకొనకూడదు. పశువులు గాని, ఎద్దులు గాని, గొర్రెలు గాని మేత మేయకూడదు, నీళ్లు తాగకూడదు. మనుషులందరూ తమ దుర్మార్గమును విడిచి తాము చేయు బలాత్కారమును మానివేయను. మనుషులేమి పశువులు సమస్తమును గోనెపట్ట కట్టుకొనవలెను. జనులు మనఃపూర్వకంగా దేవుని వేడుకొనవలెనని దూతలు నినివే పట్టణంలో చాటించి ప్రకటన చేశారు. ఈ నినివే వారు తమ చెడు నడతలు మానుకొనగా వారు చేయుచున్న క్రియలను దేవుడు చూచి పశ్చాత్తప్పుడై వారికి చేయు నన్ను తాను మాట ఇచ్చిన కీడు చేయక మానెను. దేవుని యొక్క బిడ్డలారా, చూసారా ఎంత ఇది గొప్ప పట్టణం, మహాపట్టణం. అయితే వీరికి ఉన్నటువంటి విశ్వాసం ఏంటంటే మనం ఎప్పుడైతే తగ్గించుకుని మనం మార్పు చెందుతామో ఖచ్చితంగా మనకి చేయాల్సిన కీడు దేవుడు చేయడు అనేటువంటి విశ్వాసం ఉంది. అంతేకాదు మేత ఇక నీళ్లు లేక చిన్న బిడ్డల కేకలు, ఆకలితో పశువులు కేకలు, మరి దుఃఖంలో ప్రజ్ఞాన వివేచన కలిగిన ప్రజలు కేకలు, ఈ కేకలన్నీ కూడా దేవుని హృదయాన్ని మార్చినాయంట. ఈ కేకలన్నీ కూడా దేవుడు పశ్చాత్తాపడేటట్టు చేసినాయంట. ఈ ఆర్తనాదాలు, ఆకలి ధనులు, మరి వాళ్ళ యొక్క పశ్చాత్తాప పాపం గురించినటువంటి ఒప్పుకోలు దేవుని వెంటనే ఏం చేసిందంటే పశ్చాత్తాప్తుడయ్యాడంట. ఏమయ్యాడు? దుఃఖపడ్డాడు. అయ్యో, ప్రజలు ఒక్క ప్రకటనకి ఎంత మారారు, నేను అనవసరంగా వీళ్ళని నేను ఇబ్బంది పెడదాం అనుకున్నానే అనుకుని యోనా గ్రంథం మూడో అధ్యాయం పదో వచనంలో తను మరి తను చేయాలనుకున్న కీడు చేయడం మానేడు. అంటే ఉపవాస ప్రార్థనలో ఏముంటుందంటే దేవుడు నీకే కీడు చేయాలనుకుంటున్నాడో ఆ కీడు చేయకుండా మానుకుంటాడు. అలా ఉండాలి నీ ఉపవాస ప్రార్థన. నినివే పట్టణస్థుల ఉపవాస ప్రార్థన ఆ రీతిగా ఉందని దేవుడు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. తను ఏ కీడైతే చేయాలనుకున్నాడో ఆ కీడు చేయలేదంట దేవుని బిడ్డలారా, మానుకున్నాడంట. మానుకుని వారిని క్షమించినట్లుగా దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది.
సెలవిస్తుంది. అంటే నినివే పట్టణం యొక్క పరివర్తన దేవునికి నచ్చింది దేవుని బిడ్డలారా. నినివే పట్టణస్తుల యొక్క పరివర్తన, పశువులను ఎండబెడతాం, వాళ్ళు ఎండిపోవడం, ప్రార్థనలో బూడిదలో రాజు కూడా తన రాజును ఆ గర్వాన్ని అణిచి మరి కూర్చోవడం, నిజంగా ఆలోచిస్తే ఇదంతా కూడా మరి ఎంత సాధ్యమో తెలియదు, కానీ వారి శ్రమ దీనిని సాధ్యపరిచేటట్లుగా చేసింది. వెంటనే ఎప్పుడైతే కూర్చున్నాడో వారు వెంటనే ఏం చేశారంటే దేవుడు పశ్చాత్తాపుడై వారికి చేయాలనుకున్నటువంటి కీడు చేయకుండా మన ఉపవాస ప్రార్థన ద్వారా నువ్వు దేని నుండి తప్పించబడతావంటే నీ మీదకు వస్తున్న కీడు నుండి, ఉగ్రత నుండి నువ్వు తప్పించబడతావు. నేనేమంటున్నానంటే మన కుటుంబాల్లో మన బిడ్డల మీద ఉన్న కీడు, ఉగ్రత ఏమిటి అని ఆలోచన చేస్తే రక్షణ అనుభవం లేకపోవటం దేవుని బిడ్డల. రక్షణ లేక లేకపోవడాన్ని బట్టి కీడును, ఉగ్రతను నువ్వు అనుభవిస్తావు. లేదా రక్షణలో రక్షింపబడి మారు మనసు పొంది పడిపోయినట్లయితే అప్పుడు కూడా నువ్వు కీడును, ఉగ్రతను అనుభవిస్తావు. కాబట్టి ఈ ఉపవాస దినాలు ఎవరు ఎందుకోసం వీటిని పెట్టినా అది మ్యాటర్ కాదు, కానీ ఈ యొక్క ఉపవాస దినాలు దేవుని శ్రమను జ్ఞాపకం చేసుకుంటూ, నీ జీవితం ఏ రీతిగా ఉందో జ్ఞాపకం చేసుకుంటూ, నువ్వు గనక ఆ యొక్క మరి నీ యొక్క అధికారాన్ని, నీ యొక్క వస్త్రాన్ని, I mean నీ వస్త్రం వస్త్రం ఇన్ the sense ఏంటంటే తగ్గింపు జీవితం కలిగి, విధేయత కలిగి దేవుని ఎదుట నువ్వు కూర్చుని, నన్ను క్షమించు ప్రభువా, నా మీద కీడు తప్పించు ప్రభువా, నా కుటుంబీకుల మీద, నా యొక్క దేశం మీద, నా రక్త సంబంధికుల బంధువుల మీద ఉన్న కీడు తప్పించు ప్రభువా, ఉగ్రత దినమును నన్ను తప్పించు ప్రభువా అని ప్రార్థన చేయగలిగినట్లయితే దేవుడు నిన్ను కీడు నుండి నినివే పట్టణాన్ని కాపాడినట్లుగా నిన్ను కాపాడుతాడు దేవుని బిడ్డలారా. ఎందుకంటే ఆయన ప్రేమ కలిగిన దేవుడు. ఆయన ప్రేమ ఆయనను దుఃఖపరుస్తుంది దేవుని బిడ్డలారా. ఎప్పుడైతే ప్రజలు తన వైపు తిరిగి మరి పశ్చాత్తాపడ్డారో వెంటనే వారికి దుఃఖం కలిగింది. దేవుడు దుఃఖపడ్డాడు వారితో పాటు వారి మీదకి రావాల్సిన కీడు నుండి వారిని తప్పించాడు. కాబట్టి ఉపవాస ప్రార్థనలు ఎందుకంటే దేవుని ఉగ్రత నుండి, దేవుడు చేయాలనుకున్నటువంటి ఆ నాశనము నుండి నిన్ను తప్పించడానికి ఉపవాస ప్రార్థన నీకు ఉపయోగపడుతుంది. కాబట్టి నీవు ఏ బంధకాల్లో ఉన్నా ఆ బంధకాల నుండి తప్పించబడాలంటే నీకున్న ఒకే ఒక్క మార్గం ఉపవాస ప్రార్థన. దేవునికి దగ్గరగా అన్ని పనులు మార్చుకుని ఒక్క రోజుకొచ్చినా కూడా దానికి దాని యొక్క లెక్క తగ్గదు దేవుని బిడ్డలారా. దేవుని దృష్టిలో ఉంటుందని జ్ఞాపకం చేసుకోండి. కాబట్టి ఉపవాస ప్రార్థన ద్వారా నినివే పట్టణస్తుల మీద ఉన్న కీడు తప్పించబడింది. ఈరోజు నువ్వు చేసే ఈ ఉపవాస ప్రార్థన ద్వారా నీ మీద ఉన్న కీడు, నీ కుటుంబం మీద ఉన్న ఉగ్రత, సమస్తం బలహీనతలన్నీ కూడా దేవుడు తీసేస్తాడని మరి ఈ నినివే పట్టణం వారిని జ్ఞాపకం చేసుకున్నట్లు మనల్ని కూడా దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు అని మీకు గుర్తు చేస్తూ మరి ఇట్టి మాటలు ప్రభు మన వినికిల్లో దీవించి ఆశీర్వదించి బలపరచునుగాక. ఆమేన్. God bless you. Praise the Lord.